ఇక్కడ ఉండే మేడం వాళ్ళు మా పిల్లలనే కాదు, ఎవరి పిల్లలైనా నిర్లక్ష్యం అట్నే చేస్తున్నారు. ఇక ఈ చిన్న చెరువులో పడ్డారు కాబట్టి సరిపోతుంది. అక్కడ పెద్ద చెరువు ఒకటి ఉంది, కాలువ, పెద్ద కాలువ, సీతారాం ప్రాజెక్ట్ అని, అందులో పడితే పరిస్థితి ఏంటి? ఇవాళ మా పిల్లే పడ్డది, వేరే వాళ్ళ పిల్ల పడలేదు కదా. ఆ మేడంకి ఇంతకు ముందు కూడా చాలా సార్లు వచ్చి చెప్పారు మా మరిది గారు, అయినా ఆమె ఎప్పుడు పట్టించుకోలేదు. తడిసి వస్తానంట బట్టలు మార్చుకోమని చెప్తుందంట, కానీ ఎక్కడికి వెళ్ళి తడిచారని మాత్రం అడగలేదంట ఆమె. అదేనా మేడం చేసే పని? వర్కర్లు ఈ రోజు ఇద్దరులో ఆమెకు సపోర్ట్. ఎందుకంటే రేపు పొద్దున ఆమె దగ్గర వచ్చి ఉద్యోగం చేయాలి కదా, జీతం ఇవ్వదు కదా లేకపోతే ఆమె, అందుకనే ఆమెకు సపోర్ట్. ఇవాళ మా పిల్లకి ఇట్ట అయింది, మా పిల్లకి ఏదన్నా ఒక న్యాయం జరగాలి అంతే. న్యాయం జరిగే వరకు మేము ఇక్కడే ఉంటాం, ఇట్నే ఉంటాం.
మేడం గారిని అడిగితే లేదండి అందరు ఇక్కడే ఉన్నారు, స్కూల్లోనే ఉన్నారని చెప్పారు. చూస్తే లేడు బాబు. వెళ్ళి చూస్తేనండి అక్కడ ఉన్నారు కాలువలో. వాళ్ళ వర్కర్లను అడిగితేనేమో ఇక్కడ ఈ వాగులో స్నానాలు చేస్తుంటే మేము చూసామని అంటున్నారండి. ఈ వాగులో స్నానాలు చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారండి మేడం వాళ్ళు? మరి చెప్పాలి కదండి వీళ్ళు. ఈ మేడం గారు వర్కర్ల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందండి. వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారండి వాళ్ళు. మాకు మేడం గారిని.